హలో అండి, ఇవాళ నేను menthikura మావుడి కాయ పచ్చడి చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావలసిన పదార్థాలు: మామిడికాయ 1, menthikura చిన్నది 3 కట్టలు, ఆవాలు అర స్పూను, ఇంగువ చిన్న ముక్క, మినప్పప్పు అర స్పూను, ఎండుమిర్చి 12, తగినంత ఉప్పు. ముందుగా మామిడికాయని కడిగి తోలు తీసి ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత menthikura కూడా శుభ్రం చేసి కడిగి ప్రక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అది హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుని అందులో చిన్న ఇంగువ ముక్క వేయాలి. అది 2 నిమిషాలు వేయించుకున్నాక మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత అది 2 నిమిషాలు వేగాక ఆవాలు వేసుకోవాలి. అవి కూడా చిటపటమనేదాకా వేయించుకుని మినప్పప్పు కూడా ఎర్రగా వేగాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకుని menthikura కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేంత వరకు శుభ్రంగా menthikura వేయించుకోవాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు.
తర్వాత మిక్సీ జార్లో తగినంత ఉప్పు కూడా వేసుకుని ఈ menthikura కూడా వేసుకుని మనకి ఇష్టమైతే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, తీపి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. చల్లారాక మిక్సీ ఆడుకుని కొంచెం బరకగా ఆడుకోవాలి. తర్వాత అందులోనే చిటికెడు పసుపు వేసుకుని ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, menthikura మామిడికాయ పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, menthi ఫ్లేవర్తో చక్కగా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.